హాయ్ గాయస్, మనకి సీలింగ్ బోర్డులు ఉన్నాయని చెప్పి ఫోన్ చేశారు. ఇవాళకి మూడు రోజులు అయిపోయింది మనకి కిరాయిలు ఏమీ లేక. రోజు వస్తున్నాను, స్టాండ్లో పెట్టుకుంటున్నాను, వెళ్తున్నాను, రోజు ఇదే పని అయిపోయింది మనకి. అయితే ఈరోజు అసలు రాకూడదు అనుకున్నా, చిరాకు పుట్టింది రోజు వచ్చి వెళ్ళటం. నాకు రోజు వచ్చి వెళ్ళటానికి ఒక వంద రూపాయలు డీజిల్ అయితే అయిపోద్ది అనమాట. అందుకని ఈరోజు ఇంటికాడ ఉందామని ఫిక్స్ అయితే మన స్టాండ్లో ఒక ఆయన మళ్ళీ ఫోన్ చేసి, ఒకసారి అంతకుముందు మనం ఒక సీలింగ్ బోర్డులు వేసుకొచ్చాం గుర్తుందా? మూడు టన్నుల రెండు క్వింటాలు ఏమో వచ్చింది ఆ లోడు. ఆ లోడ్ అయితే ఇప్పుడు వేసుకొద్దాము. ఇక్కడ నుంచి విజయవాడ దగ్గరికి వెళ్తాం మనం ఇప్పుడు. వెళ్ళటం ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు, రావటం ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. సో ఈరోజు వీడియోలో ఈ వ్లాగ్ అయితే చూడండి. ఇప్పుడు మనం విజయవాడ వచ్చేసాము. ఇప్పుడు మనం వెళ్ళేది ఎక్కడంటే సింగ్ నగర్ దగ్గర అనమాట. మనకి సింగ్ నగర్ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, దాని పక్కన రోడ్లో ఎక్కడో లోడింగ్ అని చెప్పేసి అన్నారు. అందుకని మనకి సింగ్ నగర్ అంటే ఇక్కడ నుంచి దగ్గర మనకి ఇలా వెళ్ళటం. అందుకని నేను ఇటు వచ్చాను. ఇది పైపుల రోడ్ దగ్గర నుంచి లోపలికి తిరుగుతున్నాం మనం ఇక్కడ. ఇటు లారీలకి వాటికైతే అసలు ఎంట్రీ లేదు, మన చిన్న బళ్ళు వాటికైతే సిటీలోకి ఎంట్రీ ఉంది. లోపలికి వెళ్ళి వేసుకొని వద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను విజయవాడలోని సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. పార్టీకి ఫోన్ చేశా, అక్కడే ఉండండి నేను బైక్ వేసుకొని వస్తున్నానని చెప్పేసి అన్నారు. మరి ఎక్కడ తీసుకెళ్తారేంటో చూద్దాం.
బండి అయితే షాప్ దగ్గర పెట్టేసాం మనం. ఇదే అంట షాపు. ఇదిగోండి, ఈ షీట్లు వేసుకొని వెళ్ళాలి ఇప్పుడు మనం. ఈ షీట్స్ అండ్ ఇంకా కుదిరితే ఈ బ్యాగులు అనుకుంటా, బ్యాగులు కూడా ఉన్నాయి. సీలింగ్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఈ గోడౌన్లో కొన్ని వరకు ఉన్నాయి, అవి ఇవే. వీటి వరకు వేసుకొని ఇంకో గోడౌన్కి వెళ్ళాలి. ఇక్కడే పక్కనేనంట. పైన ఇది పడకుండా దానికి కూడా తాడు కట్టేశాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకో గోడౌన్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఇక్కడైతే మన బండికి ఫుల్ load పడుతుంది అనమాట. యాక్చువల్గా మనకి పోయినసారి ఇలా ఇదే లోడు ముప్పై నాలుగు క్వింటాలు అయితే వచ్చింది, అంటే మూడు వేల నాలుగు వందల కేజీలు వచ్చింది. ఈసారి అయితే ఒక రెండు వందల కేజీలు పెరుగుతుందంట, మూడు వేల ఆరు వందల కేజీలు అయితే మనకి load వేసుకొని వెళ్ళాలి ఈరోజు. దానికి చిన్న చిన్న షీట్లు అవి అయితే పెరిగినాయి మొత్తానికి. అవి వేసుకుని వెళ్ళినందుకు నేను అడిగా కిరాయి కూడా పెంచాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఏదో కొనుక్కుంటా సరే అన్నారు. ఫ్రెండ్స్, మన బండి load అయిపోయింది. ఇక నేను బయలుదేరుతున్నాను. అంటే బయలుదేరి కొంచెం కిలోమీటర్ అయితే వచ్చాను అనుకోండి. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత మనకి load ఎలా వచ్చింది ఏంటి అనేది కంప్లీట్గా బండి చుట్టూ చూపిస్తాను మీకు ఒకసారి, తెలుస్తుంది కదా. మనం ఎంత load వేసుకున్నామంటే ముప్పై నాలుగు వందల కేజీలు అయితే వేసుకున్నాం బండిలో. అంత వేసుకొని మనం వెళ్తున్నాం అనమాట. ఈ దారి ఇది కొత్తగా కడుతున్న రోడ్డు. ఇది విజయవాడకి బైపాస్ లాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు పెద్ద ఒకటిపల్లి నుంచి డైరెక్ట్గా కాజా టోల్ గేట్ వరకు అయితే ఈ రోడ్డు వేస్తున్నారు. ఎవడన్నా విజయవాడ సిటీలోంచి టచ్ అవ్వకూడదు అనుకుంటే మనకి ఈ రోడ్డు కంప్లీట్ అయిపోయినప్పుడు ఈ రోడ్లోంచి వెళ్ళిపోవచ్చు, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. ఒకసారి మన బండికి load ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు చూపిస్తారు చూడండి. ఇక్కడ నేను మైలవరం వెళ్ళే దారిలో కొంచెం రోడ్డు పక్కన ఆపుకొని ఉన్నాను అనమాట. మనకి టోటల్గా షీట్లు అయితే అదర్ నుంచి ఇలా కనిపిస్తున్నాయి. బండి చుట్టూ తిరిగి చూపిస్తాను. తాడు కూడా మనం గట్టిగా లాగే పని లేదు, మరీ ఎక్కువగా లాగుతుంటే వాటికి మన తాడు లాగిన చోటల్లా అవి కట్ అయిపోతున్నాయి. అందుకని నేను గట్టిగా ఏం లాగలేదు, ఏదో పై పైన కట్టాను. అండ్ మనం చాలా వరకు అయితే స్లోగానే వెళ్దాము, అంత పెద్ద కంగారు అయితే మనకి ఏమీ లేదు. చిన్నగా వెళ్ళి చిన్నగా వద్దాం. వెనక నుంచి చూడండి, load అయితే ఈ రకంగా వచ్చింది. అండ్ తాడు కట్టడానికి మనకి అక్కడ వీలుగా లేదనమాట, అందుకే నేను అలా పై పైన కట్టాల్సి వచ్చింది తాడు.
కానీ load అయితే మూడు వేల ఆరు వందల కేజీలు పడింది మనకి. అయితే ఇక్కడ నుంచి మనం అప్ అండ్ డౌన్కి మనకి అరవై కిలోమీటర్లు వస్తుంది. అంటే వెళ్ళటం ముప్పై, రావటం ముప్పై కిలోమీటర్లు అనమాట. అలా వెళ్ళొచ్చినందుకు మన కిరాయి అయితే ఇరవై మూడు వందల రూపాయలు అయితే మన కిరాయి ఇచ్చారు. ఎండాకాలం అయితే మన బళ్ళ పరిస్థితి మీకు తెలియదేం కాదు. ఎందుకంటే మన బళ్ళలో వాటర్ అనేవి బాగా హీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ ఎండలో బయట వేడి అండ్ లోపల మన ఇంజిన్ వేడి అవన్నీ కలిసిపోయి నీళ్ళు అయితే మనం అసలు ఏం తాగలేము. నాకైతే నీళ్ళు ఏదో గొంతు అడుక్కోవాలనిపించి ఏదో రెండు గుటకలు వేసుకున్నాను. మనస్ఫూర్తిగా అయితే తాగలేకపోతున్నాను నీళ్ళు.
సక్సెస్ఫుల్గా మనం లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం భోజనం చేసే టైం అయింది కాబట్టి భోజనం చేసేద్దాం. తర్వాత అక్కడ వాళ్ళు అన్లోడ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది. కరెక్ట్గా రెండు గంటల మూడు నిమిషాలు అయితే అయింది. తినేస్తే పని అయిపోద్ది కదా, అందుకని ఇక్కడ నుంచి క్యారేజ్ కూడా తెచ్చుకుందాం మనం. తినేసి ఇంకా ఇక్కడ కూర్చుందాం, అయిపోద్ది.
ఇంకా ముఠా వాళ్ళు వచ్చేసి అన్లోడ్ చేస్తున్నారు. అక్కడ వరకు ఒక డెబ్బై షీట్లు అయితే నేనే అందించాను. ఎందుకంటే వాళ్ళకి అక్కడ నుంచోడానికి కూడా కుదరట్లేదంట, ఒక్కళ్ళే షీట్లు ఆగలేరు కాబట్టి నన్ను కూడా కొంచెం హెల్ప్ చేయమంటే చేశానన్నమాట. హెల్ప్ ఏం చేసినందుకు వాళ్ళు దానికి ఒక వంద రూపాయలు అయితే ఇచ్చారు మనకి. అవి మనకు భోజనం ఖర్చులు గల మన దుబారా ఖర్చులకి అయితే సరిపోతాయి. నాకు కూడా కొంచెం హ్యాపీ అనిపించింది. ఓకే గాయస్, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే దయచేసి ఒక చిన్న లైక్ అండ్ ఒక చేస్తే ఒక షేరు, లేకపోతే ఒక కామెంట్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చింది రోజు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.